ఎస్సీ కుల వర్గీకరణకు వ్యతిరేకంగా చలో మాల చలో ఢిల్లీ సామాజిక చైతన్య దీక్ష ప్రతులను జిల్లా మాల సంఘం అధ్యక్షుడు రామచంద్ర గురువారం చందుర్తి మండల కేంద్రంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్లు ఎక్కువగా ఉన్న మాదిగలకు మద్దతుగా ఎస్సీ వర్గీకరణ చేస్తామంటూ ప్రధాని నరేంద్ర మోడీ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికే మాదిగలు రాజకీయంగా అభివృద్ధి చెందుతూ పలు రకాల పదవులను అనుభవిస్తున్నారని, ఇక మాలలు మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. అందుకు తమ నిరసనను తెలపడం కోసం ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున మాలలు ఢిల్లీకి బయలుదేరుతున్నారని, మండలం నుండి కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం అధ్యక్షులు మెడికల్ తిరుపతి, నాయకులు బత్తుల కమలాకర్, బత్తుల సుధాకర్, వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
జై మాలా, జై జై మాలా, జై మాలా, జై జై మాలా. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్ధిల్లాలి. కాపాడు. చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మాల సోదరులు సోదరి మండల ఆధ్వర్యంలో నాయకులైనటువంటి జిల్లా నాయకులు మరి రొడ్డ రామచంద్రన్న గారు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులు వీరశ్రీ గారు, ఇక్కడ కుల పెద్ద మనిషి మెడికల్ తిరుపతి గారు ఆధ్వర్యంలో కార్యవర్గం మొత్తము సంఘం ఆధ్వర్యంలో హలో మాల చెలో ఢిల్లీని కార్యక్రమాన్ని మరి చేతి పత్రాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సంఘం అంతా కూడా సహకరించేందుకు కూడా ప్రత్యేకంగా జేబీ తెలుపుతా ఉన్నాము. మరి ఈరోజు మాలలు ఏ విధంగా నష్టపోతున్నారంటే మరి ఏబిసిడికి వర్గీకరణ వద్దు, కలిసుంటేనే ముద్దు అని చెప్పేసి గత ఇరవై సంవత్సరాలుగా చేపట్టిన కార్యక్రమము మరి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు చలో ఢిల్లీ అని చెప్పేసి గౌరవ అద్దంకి దయాకర్ గారు చేపట్టిన కార్యక్రమానికి కూడా మరి ప్రతి ఒక్క మాల బిడ్డ అయితే ఎవరైతే ఉన్నారో మరి ఆనాడు జంతర్ మంతర్ వద్ద కూడా మరి పెద్ద కార్యక్రమం మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి గౌరవ జిల్లా అధ్యక్షుడైనటువంటి రొడ్డ రామచంద్రం గారు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షుడైనటువంటి నీడ శ్రీరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది.
కుట్రవాన్ని ఇవాళ ఈ కులాల మధ్యన చిచ్చు పెడుతున్నటువంటి బీజేపీ పార్టీ ఏదైతే నరేంద్ర మోడీ ఉన్నాడో ఇలా మాదిగల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము మాదిగలకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఇలా మాలల్లో తొక్కేయాలనే ఒక కుట్రతోని ఇలా నేను వర్గీకరణ చేస్తా అని చెప్పి ఖరాఖండిగా చెప్పిండు. కాబట్టి దాన్ని ఇవాళ ప్రజలు తిప్పికొట్టారు. ఇలా కన్ను లొట్టబోయి సొట్టబోయినట్టు ఇలా బీజేపీ ప్రభుత్వం గెలిచింది. కానీ ఇలా దాన్ని చేసే అంటే దమ్ము లేదు. కాబట్టి అయినా చేయడానికి ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి దానికి మనం ప్రతిఘటన లేకపోతే వాళ్ళు ఎవడైనా కానీ అది చేస్తాడు. కాబట్టి మనం ఇలా ఈ కార్యక్రమం ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు ఇలా రెండు రాష్ట్రాల నుంచి మన ఏపీ తెలంగాణ రాష్ట్రాల నుంచి చాలా పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు. కాబట్టి మన గ్రామం నుంచి, మన మండలం నుంచి కూడా ఊరుకొక్కరు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ ఖచ్చితంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ, ఏదైతే అంబేద్కర్ గారు ఆశయాలు ఉన్నాయో దాన్ని మనం అందరం కొనసాగించాలి. ఇప్పుడు కమలాకర్ అన్న చెప్పినట్టు వాస్తవానికి ఇవాళ ఏదో మనం అయిపోయింది అనుకుంటే రేపు మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇలా ఎక్కడ చూడు మాదిగోళ్ళ సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, జడ్పీటీసీలు. కానీ మాలలు ఏంటంటే ఇంకా నిద్రలో ఉన్నాము. మా నిద్ర నుంచి లేచి ఖచ్చితంగా మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది కాపాడుకోకపోతే మాత్రము ఏదో ఎవరో తెచ్చిపెట్టరు. మనమందరం గట్టిగా నిలబడితేనే మనము ఖచ్చితంగా సాధించుకుంటాము. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరూ కూడా ఏదానికైనా సహకరించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభను ఏదైతే మనము అనుకుంటున్నామో ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు దీక్షకు మీరు ఎవరు వచ్చినా కానీ తోలుకపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతా ఉన్నది. జై మాలా, జై భీమ్.